ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. బీసీ బిల్లుపై సుప్రీంకోర్టుకు 5 నెలలుగా రాష్ట్రపతి వద్ద పెండింగ్లో బీసీ రిజర్వేషన్ బిల్లులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రాష్ట్రాలు పంపిన బిల్లులపై రాష్ట్రపతి 90 రోజుల్లో తేల్చాల్సిందేనని గతంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. బీసీ బిల్లులకు ఇది వర్తిస్తుందని సర్కారు యోచన. సుప్రీంకు వెళ్తే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు హైకోర్టులో మరింత గడువు కోరే అవకాశం. నేడు టీపీసీసీ పిఎస్సి సమావేశంలో చర్చ. 25న క్యాబినెట్ 42%పై ప్రభుత్వ పర నిర్ణయం అంటూ 13వ పేజీలోని వార్త ఇది కూడా. సుదర్శన్ రెడ్డి నక్సల్స్ మద్దతుదారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. అందుకే సర్వార్జునుడు నిషేధిస్తూ తీర్పునిచ్చారు. ఆ తీర్పు రాకపోతే 5 ఏళ్ల కిందే నక్సలిజం అంతమయ్యేది. వామపక్షాల ఒత్తిడితోనే ఆయనకు కాంగ్రెస్ రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆరోపణలు. నైతిక విలువల కోసమే పీఎం, సీఎం పదవిచ్చింది. బిల్లులు తీసుకొచ్చామని వెల్లడి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. జైలు నుంచి పాలన కుదరదు. 50 గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగాన్నే కోల్పోతాడు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకు ఈ రూల్స్ వర్తించదా అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద 50 గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగాన్నే కోల్పోతాడు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకు ఈ రూల్స్ వర్తించదా అంటూ వార్త వేసుకొని వచ్చింది. వారు జైల్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న కొనసాగుతున్నారు. నాయకులే ఇలా ఉంటే అవినీతిపై పోరాడేదెలా? కాంగ్రెస్ పాలనలో అవినీతిపై పెద్ద చిట్టానే ఉంది. బీహార్లో ఆర్జేడీ పాలన లాంతరు యుగం. బెంగాల్ అభివృద్ధికి తృణమూలే అడ్డంకి మోదీ. బీహార్, పశ్చిమ బెంగాల్లలో వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలో వార్త. సురవరం ఇక లేరు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇచ్చంపల్లికి షరతులతో ఓకే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
మీది అనవసర వాదన అంటూ వార్త 12వ పేజీలో వార్త ఇది. అసెంబ్లీలో చర్చించి తర్వాత తదుపరి చర్యల్ని ప్రభుత్వం చెబుతోంది. విచారణ సంఘం నివేదికకు సభలో పెట్టి చర్చించవచ్చని చట్టంలో ఉంది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, హరీష్ రావు పిటిషన్లపై హైకోర్టు స్పష్టీకరణ. నివేదికను నెట్లో పెట్టి ఉంటే తొలగించాలని సర్కారుకు ఆదేశం. కౌంటర్ దాఖలుకు 5 వారాల గడువు. తదుపరి విచారణ 7వ తారీఖు వాయిదా. కాళేశ్వరంపై అసెంబ్లీలోనే తేల్చుకుందాం. నివేదికపై హైకోర్టు తీర్పుతో బీఆర్ఎస్ నిర్ణయం. ఫామ్హౌజ్లో కేసీఆర్తో కేటీఆర్, హరీష్, ప్రశాంత్ రెడ్డి సమావేశం అంటూ 12వ పేజీ నుండి వార్త. ఏది ఏమైనా కానీ కేసీఆర్కు చుక్కే అంటే కోర్టుకు వెళ్ళినందుకు చుక్కెదురన్నట్టు వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మేమేం దానిపైన స్పందించే యోచనలో మేము లేము, అది అసెంబ్లీలో మీరే తేల్చుకోండి అంటూ తేల్చి చెప్పేసినట్టుగా వార్త. అక్రమ కేబుల్ చోరీ కోసం వచ్చి పట్టుబడొద్దని చంపేసి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. 5 ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. త్వరలోనే మరో 5గురికి ఇచ్చే అవకాశం. బీఆర్ఎస్ ఫిర్యాదుపై వివరణ ఇవ్వాలని ఆదేశం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు విచారణ దిశగా అడుగులు. ఎమ్మెల్యేలపై చర్యలుంటాయా పెండింగా ఉత్కంఠ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఆధార్ కార్డులు అంగీకరించాల్సిందే. బీహార్లో ఎస్ఐఆర్పై ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ టికెట్పై గెలిచి కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి స్పీకర్ గడ్డం ప్రసాద్ ఉపక్రమించారు. బీఆర్ఎస్ ఫిర్యాదు దృష్ట్యా విచారణకు హాజరై వివరణ ఇవ్వాలని 5 ఎమ్మెల్యేలకు ఆయన నోటీసులు జారీ చేసినట్లు తెలిసింది. మిగిలిన 5 ఎమ్మెల్యేలకు స్పీకర్ కార్యాలయంలో నోటీసులను సిద్ధం చేస్తుండగా వారికి త్వరలోనే అంటూ మిగతా వార్తలు 12వ పేజీలోని వార్త ఇది. అమెరికాలో 5.5 కోట్ల మంది విదేశీయుల వీసాల పరిశీలన. నిబంధనలు అతిక్రమిస్తే దేశ బహిష్కరణే అంటూ 2వ పేజీలోని వార్త. అవి ఆత్మహత్యలే అంటూ వార్త. 1623 పోస్టులు సివిల్ అసిస్టెంట్ సర్జన్ భర్తీకి నోటిఫికేషన్. ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీరనున్న స్పెషలిస్టుల కొరత అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక వెలుగు పత్రిక చూద్దాం.
కమ్యూనిస్టు యోధుడు సురవరం ఇక లేరు అంటూ వార్త వేసుకొని వచ్చింది. కాళేశ్వరం రిపోర్టుపై స్టేకు నో అంటూ మెయిన్ హెడ్లైన్గా వేసుకొని వచ్చింది ఇక్కడ. కేసీఆర్ హరీష్కు హైకోర్టులో ఎదురు దెబ్బ అంటూ మెయిన్ హెడ్లైన్గా వేసుకొని వచ్చింది ఇక్కడ. కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చించాకే చర్యలు ఉంటాయని ప్రభుత్వం హామీ. అలాంటప్పుడు స్టే అక్కర్లేదని తేల్చి చెప్పిన కోర్టు. రిపోర్టు కాపీని పబ్లిక్ డొమైన్ నుంచి తొలగించాలని ఆదేశం. సిఎస్ జస్టిస్ ఘోష్ కమిషన్కు నోటీసులు దాఖలుకు 3 వారాల గడువు. ఆ తర్వాత వారంలోగా పిటిషన్లు రీప్లే కౌంటర్ ఫైల్ చేయాలని ఆర్డర్. విచారణ అక్టోబర్ 7కు వాయిదా అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద కాళేశ్వరం రిపోర్ట్ పైన స్టేకు నో చెప్పింది కోర్టు. కేసీఆర్ హరీష్ కు హైకోర్టులో ఎదురు దెబ్బ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ప్రజల ప్రాణాలు పోవాలనా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అనుమతి లేని కేబుల్స్ కట్ చేయాల్సిందే, రామంతాపూర్ ఘటనపై హైకోర్టు సీరియస్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. కరిచే కుక్కల్నే షెల్టర్లో పెట్టాలి అంటూ 9వ పేజీలోని వార్త ఇది. వాళ్ళను ఆధార్ ప్రామాణికంగా ఓటర్ లిస్టులో చేర్చండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. బీహార్ ఓట్ల జాబితాలపై ఈసీకి సుప్రీం ఆదేశం. ఓటర్ల పేర్లు సరిదిద్దే విషయంలో రాజకీయ పార్టీలకు బాధ్యత లేదా అని ప్రశ్న అంటూ 9వ పేజీలోని వార్త ఇది. సహస్రాలు చంపింది పక్కింటి బాలుడే, వీడిన కూకట్పల్లి బాలిక మర్డర్ మిస్టరీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఆగం పట్టిస్తున్న డిఎఫ్ ఫేక్ ఏఐ టెక్నాలజీ వాడుతూ రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్ళు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఐదుగురిది ఆత్మహత్య అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మియాపూర్ ఘటనలో పోలీసులు అనుమానాలు. పెరుగన్నంలో ఎలుకల మందు కలిపి తినడంతోనే మృతి చెందినట్లు పోస్టుమార్టం రిపోర్ట్. లక్ష్మయ్య అనారోగ్యం, రెండో అల్లుడు ఆర్థిక ఇబ్బందులే కారణమని భావిస్తున్న పోలీసులు. అర్ధరాత్రి తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి వచ్చిన పెద్ద కుమార్తె పైన అనుమానం, అదుపులోకి తీసుకుంటామని విచారణ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఏపీ 4 ఇంటర్లింకులను ఒప్పుకోం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక ఈనాడు పత్రిక చూసుకుంటే చర్యలు లేనప్పుడు స్టే అనవసరం అంటూ వార్త. మధ్యంతర ఉత్తర్వులకు హైకోర్టు నిరాకరణ. కాళేశ్వరం కమిషన్ నివేదికను అసెంబ్లీలో పెట్టాలనుకున్నప్పుడు బహిర్గతపరిచి ఉండకూడదు. ఒకవేళ వెబ్సైటుల్లో ఉంటే తొలగించాలి. 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయండి. కేసీఆర్, హరీష్ రావు పిటిషన్లపై ప్రభుత్వానికి ఆదేశం. అసెంబ్లీలో చర్చించాకే తదుపరి చర్యలు ఉంటాయని ప్రభుత్వ నివేదిక అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కమ్యూనిస్టు దిగ్గజం సురవరం కన్నుమూత అంటూ వార్త. శునకాలకు వీధుల్లో ఆహారం పెట్టొద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది. విపక్ష నేత అత్యధికులు అవినీతి పరులే అంటూ వార్త. జైలు లేదా బెయిల్పై ఉన్నవారే, అందుకే 130వ రాజ్యాంగ సవరణను వ్యతిరేకిస్తున్నారు. ఇండియా కూటమిపై ప్రధాని ఘాటు విమర్శలు. 1623 వైద్య పోస్టులు భర్తీ అంటూ వార్త. సహస్రను చంపింది 10వ తరగతి విద్యార్థి అంటూ వార్త వేసుకుని వచ్చింది. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. ఇచ్చంపల్లి ప్రాజెక్టుకు రేవంత్ సర్కారు అంగీకారం, మేడిగడ్డకు మరణ శాసనం అంటూ వార్త వేసుకొని వచ్చింది. బాబు కోసం బనకచర్ల, మోదీ కోసం ఇచ్చంపల్లి, తెలంగాణ నోట్లో మట్టి కొడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఘోష్ రిపోర్టు బయటకు ఎలా వచ్చింది అంటూ వార్త వేసుకొని వచ్చింది. పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే వెంటనే తొలగించండి, అసెంబ్లీలో పెట్టక ముందే ఎలా బహిర్గతమైంది అంటూ వార్త వేసుకొని వచ్చింది. నివేదికల్లో కేసీఆర్, హరీష్ పై వ్యక్తిగత ఆరోపణలు లేవు అంటూ నమస్తే తెలంగాణ పత్రిక వేసుకుని వచ్చింది. అంటే నమస్తే తెలంగాణ పత్రిక కేసీఆర్ కు హరీష్ రావుకు అనుకూలంగా వేసుకున్నట్టు ఇక్కడ మన క్లారిటీగా కనబడుతున్నది. అన్ని పత్రికల్లో ఒక రకం వస్తే మనకు నమస్తే తెలంగాణ పత్రికలో ఒక రకంగా వచ్చింది. ప్రభుత్వ పరమైన వైఫల్యాలే ఉన్నాయి హైకోర్టుకు తెలిపిన అడ్వకేట్ జనరల్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సిపిఐ అగ్రనేత సురవరం కన్నుమూత అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. యూరియా కొరత వాస్తవమే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఆదాబ్ హైదరాబాద్ పత్రిక చూద్దాం. విడ్రా ఎలా అంటూ వార్త. శాంతి భద్రతలతోనే పెట్టుబడులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. స్టే ఇవ్వలేం, హైకోర్టులో కేసీఆర్ హరీష్ కు చుక్కెదురు. పీసీ ఘోష్ కమిషన్ పై స్టేకు నిరాకరణ, పబ్లిక్ డొమైన్లో పెడితే తీసేయండి, 3 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలి, విచారణ 4 వారాలకు వాయిదా, అసెంబ్లీలో చర్చించాకే ముందుకు వెళ్తాం, న్యాయస్థానానికి వివరించిన ప్రభుత్వం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. స్థానిక సంస్థల ఎన్నికలపై సమాలోచనలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఈ నెల 25న క్యాబినెట్ భేటీ కీలకం. సెప్టెంబర్ 30తో ముగియనున్న హైకోర్టు విధించిన గడువు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి రూపాయలు 2 లక్షల కోట్లు అంటూ వార్త. ఉంటే జైల్లో లేకపోతే బెయిల్పై అంటూ వార్త. ఆ చేతనంపై ఆశ్చర్యం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ముందు చూపు అంటే కేసీఆర్ది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. వైద్య శాఖల్లో ఉద్యోగాల జాతర అంటూ వార్త. బీజేపీ అధ్యక్షుడి ముందస్తు అరెస్టు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక వార్తాపత్రిక చూస్తే ప్రాణాలతో చెలగాటమా అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఉన్న కేబుల్లకే అనుమతి అంటూ వార్త. కాళేశ్వరం నివేదికపై స్టేకు తిరస్కరణ, కేసీఆర్ హరీష్లకు హైకోర్టులో నిరాశ అంటూ వార్త వేసుకుని వచ్చింది. సిపిఐ అగ్రనేత సురవరం సుధాకర్ రెడ్డి ఇక లేరు అంటూ వార్త. యాదాద్రి విద్యుత్ కేంద్రం జనవరి 15న జాతికి అంకితం అంటూ వార్త. పార్టీ పరంగా రిజర్వేషన్లకు కాంగ్రెస్ సిద్ధం అంటూ వార్త వేసుకుని వచ్చింది. నేడు పిఎస్సి సమావేశంలో నిర్ణయం, స్థానిక ఎన్నికలకు సమాయత్తం, 25న క్యాబినెట్ భేటీ, అసెంబ్లీలో ఘోష్ నివేదికపై చర్చకు తేదీలు ఖరారు అంటూ వార్త. మిషన్ ఢాల్ 10th class హంతకుడు అంటూ వార్త. సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా మళ్లీ కూనంనేని.